అందరికీ నమస్కారం. త్రినేటల్ త్రినేత్ర హోటల్ ముందర నాకు నేను స్థలం కొన్నాను. నా స్థలాన్ని ఉత్తరం దిశన వెలుగోడుకు చెందినటువంటి లాలం రమేష్, లాలం మాధవి అనే వాళ్ళు వేరే వాళ్ళతో సైట్ కొనుక్కొని నా సైట్లోకి జరిగి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. డీవియేషన్స్ ఉన్నాయి, సెల్లారు ప్లస్ పెంట్ హౌస్ ఇవన్నీ డీవియేషన్స్ ఉన్నాయని చెప్పేసి నేను మున్సిపాలిటీ వారికి ఒక లెటర్ పెట్టాను. మున్సిపాలిటీ వాళ్ళు మున్సిపాలిటీ నంద్యాల మున్సిపాలిటీ వాళ్ళు దాన్ని పరిశీలించి డీవియేషన్స్ ఉన్నాయి, దీనిపైన సెల్లార్ కానీ పెంట్ హౌస్ కానీ ఇవన్నీ పర్మిషన్స్ లేవు, త్రీ ఫోర్ల వరకే పర్మిషన్ ఉంది అని చెప్పి చెప్పి పెంట్ హౌస్ సెల్లార్ ఇవన్నీ కూడా పర్మిషన్ లేవు, ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ కట్టినాడు అని చెప్పేసి వాళ్ళు లెటర్ ఇవ్వడం జరిగింది. దాని మేరకు నేను ఒకటి హైకోర్టులో నేను కేవేట్ పిటిషన్ వేయడం జరిగింది మా మిస్సెస్ తరఫున. వేసిన తర్వాత ఇతను రెండు హైకోర్టులో రెండు రిట్లు వేసినాడు. రిట్లు వేసి హైకోర్టులో కేసు పెండింగ్ ఉన్న విషయం తెలుసుకొని అక్రమంగా నా సైట్లోకి చొరబడి పది ఇరవై ట్రాక్టర్లు మట్టి తోలి నా స్థలాన్ని ఆక్రమించడానికి కూడా ప్రయత్నం చేసినాడు. కావున నేను నా సైట్లో ఇటువంటి జరగకూడదు, ఇటువంటి సైట్లలో నా సైట్లోకి అక్రమంగా ప్రవేశించకూడదు అని చెప్పేసి నేను ఈరోజు నా చుట్టూ నేను బౌండరీ మాత్రం ఏర్పరచుకున్నాను. ఇటు ఎటువంటి హక్కు లేకుండా డీవియేషన్స్ ఫాలో డీవియేషన్స్తో కూడుకొని నేను ఛార్జ్షీట్ వేసినారు, నేను ఛార్జ్షీట్లో ఫైన్ కట్టుకుంటా ఇవి మాట్లాడతాడు. హైకోర్టులో కేసు వేసి హైకోర్టులో ఉన్న విషయం పెండింగ్లో ఉన్నది తెలిసి నా సైట్లోకి అక్రమంగా ప్రవేశించి నా సైట్లో మట్టి తోలినాడు. కాబట్టి నా సైట్ను నేను కాపాడుకోవడానికి కోసము అవసరమైతే సీఎం గారి దృష్టి కూడా తీసుకెళ్తానని చెప్పి చెప్తున్నా. ఈ అక్రమ కట్టడాల గురించి నేను ఖచ్చితంగా సీఎం చంద్రబాబు గారికి, మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారికి అందరికి కూడా నేను తెలియజేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. దీనిపైన అర్జీ ఇస్తే కూడా ఇంతవరకు యాక్షన్ తీసుకోవాలి మున్సిపల్ అథారిటీస్ కూడా. మళ్ళీ ఏం జరుగుతుందో ఏమో మాకు అర్థం కావడం లేదు. బైపాస్ రోడ్లు పెట్టినట్టు పెట్టినాడు, ముందర అరవై అడుగుల రోడ్డు ఉంది, అది వాడుకుంటున్నాడు. మళ్ళీ వెనక పక్కన ఎటువంటి రైట్ లేకున్నా మా మా సొంతకు మా సొంతంగా వదులుకునేటువంటి రస్తా దీంట్లో అతను అక్రమంగా ప్రవేశించి మళ్ళీ నా సైట్లోకి నా సైట్లోకి ప్రవేశించి తెలిసి హైకోర్టులో నా మీద రిట్ వేసి అన్నీ తెలిసి కూడా మళ్ళీ నా దాంట్లోకి దిగి మట్టి తోలుతాడు. కేవలం నా స్థలాన్ని ఆక్రమించుకోవాలా, అపార్ట్మెంట్ కట్టాలనే ఉద్దేశంతోనే దీంట్లోకి చూడడం జరిగింది. కానీ చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
ఏమంటాడంటే దీనికి అపార్ట్మెంట్ కి చక్కగా ఉండేది, అపార్ట్మెంట్ కి చక్కగానే అపార్ట్మెంట్ ఆయన కట్టినది చక్కగా
కోర్టు తీర్పు ఏమిస్తే కోర్టు కోర్టు తీర్పులో కట్టుబడి ఉందాం
నేను లోపలికే ఉందన్నా, నేను
ఆయన దావా ఉంది అంటున్నావు కదా, నువ్వు దావ
సార్. ఒకటే సార్,
లోపలికే ఉంది.
ఉంది అంటున్నావు కదా, దావ ఉంది అంటున్నావు
సార్
ఆ ఉంది, డాక్యుమెంట్ ఉంది.
కదా.
హైకోర్టులో పోయినాడు ఆయన్ని. హైకోర్టులో డిస్ప్యూట్ జరుగుతుంది. నేను మున్సిపాలిటీకి నేను ఇల్లీగల్గా పోలే, నేను మున్సిపాలిటీకి రిప్రజెంటేషన్ పెట్టినా. నా దాంట్లోకి ఇవల్ల డోర్స్ పెట్టినాడు, ఇవల్ల చేసినాడు, డివియేట్ అయినాడు, పద్ధతి లేకుండా rules and municipal rules deviate అయి చేసినాడు. ఈయన మీద యాక్షన్ తీసుకోమని పెట్టాను. మున్సిపల్ కమిషనర్ను కలిసినాను. నేను లీగల్గా ప్రొసీడ్ అవుతున్నాను. నా దాంట్లో నా మీద హైకోర్టులో రెండు రిట్లు వేసినాడు. మళ్ళీ నా సైట్లోకి చొరబడినాడంటే ఎవరు రెండు రిట్లు దీనిల కోసమే వేసినాడు.
రెండు రిట్లు దేనికి వేసాను?
ఒకటేలేండి, ఒకటే వేసింది మున్సిపాలిటీ వాళ్ళ దాని మీద, మున్సిపాలిటీ వాళ్ళ మీద ఒకటి వేస్తున్నాం.
ఏదో ఏదో మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చిన లెటర్ మీద, మున్సిపాలిటీ లెటర్ మీద ఒకటి వేసినాడు.
అన్న ఇచ్చిన దానికి మీరు కొలతలు వేసుకోండి, మాకేం ఇబ్బంది లేదు, మేము ఎప్పుడైనా మేము వస్తామని చెప్పి మేము ఒకటి చెప్పినాం అంతే. ఇంకా జరిగింది అదే.
రెండు రిట్లు వేసిన మున్సిపాలిటీ డివియేషన్స్ మీద ఒకటి వేసినాడు.
ఒకటి వేసాను, మీ మీద ఒకటి.
ఒకటి నీ సైట్ నువ్వు ఆడుకుందో తెలుసుకోమని నన్ను ఇస్తాడు. నీ సైట్ నువ్వు నువ్వు చూసుకో. నా దాంట్లోకి వచ్చి నాకెళ్ళి డోర్లు పెట్టి నన్ను అడుగుతావు. నువ్వు నన్నే కోసం మళ్ళీ నా దాంట్లోకి మట్టి తోలుతావు. ఏ బాబు ఇవన్నీ తీమ్మా ఫొటోస్
సరే
అక్రమంగా దిగి నా దాంట్లోకి మట్టి తోలాను.
పదహైదు అడుగుల రస్తా
పదహైదు రాష్ట్రాల కదా, అది పక్క పెట్టు. ముందు హైకోర్టులో కేసు డిస్ప్యూట్ లో ఉంది, హైకోర్టులో జరుగుతా ఉంది. నువ్వు
అడగాలి కానీ ఇప్పుడు ఎందుకు అతను దాంతో గితన్ దాంతో ఎందుకు నువ్వు
నువ్వే నువ్వు ట్రెస్ పాస్ అయి నా దాంట్లోకి ఎందుకు తోలావు?
మేము బయటికి ఎక్కించాం, బయటికి ఎత్తించినాం సార్ పదహైదు ట్రాక్టర్లు ఎత్తించినాక ఆయన ఏమన్నా అంటే కొంచెం ఇట్లా అనలేదు, నీళ్ళు ఆగుతున్నాయంటే
అతను ఎవరు అడగాలి
వాడు వాడు నాది సైట్ ఇది, నాలుగేళ్ల కింద నేను కొన్నా.
ఇప్పుడు అతని సైడ్ అయితే నువ్వు ఈయన మీద ఎందుకు అట్ట కాదు బా,
నువ్వు నా దాంట్లోకి ఏం తోలుతావు? హైకోర్టులో కేసు డిస్ప్యూట్ లో ఉంది, నువ్వు నా పైన రిట్ వేసినావు, కేసు డిస్ప్యూట్ నా సైట్ అని నీకు తెలుసు. తెలిసి కూడా నువ్వు నా దాంట్లోకి అక్రమంగా దిగి నా దాంట్లోకి మట్టి ఎందుకు తోలినావు చెప్పు నాకు అంతే.
కొంచెం ఉలిపడింది అన్న కొద్దిగా. ఆయన ఆయన అట్లా కాదు, ఆడ పదహైదు దాదాపు పదహైదు ట్రాక్టర్లు ఎత్తించిన.
ఉలిగి ఎట్లా పడతా బిల్డింగ్ బులిగి ఎట్లా పడుతుంది?
ఓ మాట నాకు చెప్పింటే అది కూడా వద్దు.
నేనేందుకు చెప్పాలా నీకు? నేనేం చెప్పాలి? నువ్వు నా మీద కేసు వేసినావు, నేనెందుకు చెప్పాలా?
నువ్వు మంది దాంతో వేయకుండా ఉంటే అయిపోయింది కదా.
నువ్వు నా దాంట్లో నా సైటు నా సైటు నా సైటులో నువ్వు మట్టి ఎందుకు వేసినావు?
సర్లేనా తీసేస్తా, సర్లేనా తీసేస్తాంలేండి.
ఎందుకు ట్రెస్ పాస్ అయినావు? నువ్వు నా దాంట్లోకి ఎందుకు ప్రవేశించినావు? కేసు నువ్వే నా మీద వేసి రిట్టేసి ఉండో.
అంటే మీరు మున్సిపాలిటీలో కంప్లైంట్ ఇచ్చినారు కదా ఫస్ట్ మీరే.
నేను నేను ఇస్తాయా? నువ్వు డీవియేషన్స్ లేవు, సెల్లార్ పర్మిషన్ లేదు, పైన పెంట్ హౌస్ పర్మిషన్ లేదు, ఇవన్నీ ఉండే.
అది జడ్జి అట్లా అట్లా కాదన్నా, అట్లా కాదు.
నీ జడ్జి అని కొట్టి అది తర్వాత చూసుకుంటారు.
మీరు నా మీద ఛార్జ్ షీట్ ఫైల్ చేసినారు కదా మున్సిపాలిటీ వాళ్ళు, అది మీకేం సంబంధం?
ఎవడన్నా చేస్తున్నా ఛార్జ్ షీట్ నువ్వు కాదు.
మున్సిపాలిటీ వాళ్ళు చూసుకుంటారు అది. మీరు ఎట్లా మాట్లాడతారు?
అవునే, నా దాంట్లోకి జరిగినావు, నా నా
నేను డివేషన్ అయితే మీరు మున్సిపాలిటీ
ఆగు ఆగు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం
నా నా దాంట్లోకి ట్రెస్ పాస్
అట్లా
ఒక్క నిమిషం,
అయినావు.
కాదు, అట్లా కాదన్నా, మున్సిపాలిటీ
అట్ట కాదు అట్ట కాదు, ఏను
నా దాంట్లో
వాళ్ళు చూసుకుంటారు అది.
నేను నేను
మీరు చెప్పండి.
నువ్వు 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 మట్టి ఎందుకు నా దాంట్లో ట్రెస్ పాస్ అయినావు?
నువ్వు నేను ఒక్క నిమిషం ఒక్క నిమిషం అయినా అట్ట కాదు అట్ట కాదు,
కోర్టులో హైకోర్టులో పెండింగ్ ఉండగా నువ్వు నా దాంట్లోకి ఎందుకు చొరబడినావు? ఎందుకు చొరబడినావు?
కరెక్ట్. మీరు నాకు ఫస్ట్ ఒక నోటీస్ ఇచ్చినారు, మీరు మున్సిపాలిటీలో నోటీస్
నీ మీద అయ్యో నువ్వు
ఒక్క నిమిషం ఉండవు, ఒక నిమిషం ఉండవా
ఏదన్నా ఉంటే
ఏంటని కాదు, నువ్వు నా దాంట్లోకి ఎందుకు దిగినావు?
ఉండవు, ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం
ఆక్రమించాలని దిగినావు నువ్వు.
మాకేం అవసరం ఉందన్న?
ఒక్క నిమిషం ఆగవా. ఇప్పుడు మీరు సొసై ఏదంటే మున్సిపాలిటీ పంచాయతీ తర్వాత చూసుకోండి, కానీ ఇప్పుడు ఏం సమస్య ఇప్పుడు చెప్పు.
అదే సార్, ఇప్పుడు మేము పది అడుగులు ఇచ్చి పదహైదు అడుగులు రస్తా ఉంది సార్ ఇది ఉండడం. తర్వాత ఆయన అన్నది ఉంది స్థలము, నీ కొంచెం ఉలిపడింది, సరే మేము తీసేస్తాం.
మేము తీసేస్తాం. ఎందుకంటే మాకు అవసరం. నిన్న ఆడికి నేను పదిహేను ట్రిప్పులు ఎక్కించిన మొత్తం. ఆయన ఆయన ఏమంటే ఆయన పది సంవత్సరాల నుంచి ఆయన పరిచయం కాబట్టి ఆయన కొంచెం ఇట్లా అను, నువ్వు ఇట్లా అంటే నేను బుద్ధి లేక చేసిన, లేదు నాకేం అవసరం ఉంది సార్? ఏమన్నా మేము కొనుక్కొచ్చుకుంటామా సమస్యలు ఏమన్నా?
ఐదేళ్ల కన్నా ముందరే
ఇప్పుడు ఇక్కడ ఉంది రస్తా ఉందా ఇక్కడ?
ఇప్పుడు రస్తా రస్తా వాళ్ళకే వాళ్ళు రాసుకునేటువంటిది అది.
వస్తలేదు, ఏం లేదు సార్.
ఇది నాకు ఇది అనుకునే అతనికి ఉంది.
ఏదట
ఐదేళ్ల కింద ఇది అమ్మినాడు సార్ నేత్రమోహన్ రెడ్డి, మా ఆయనకు అమ్మించింది, నేనే అమ్మింది కొనిచ్చిన.
ఇది వాళ్ళు బుడ్డా బుడ్డారెడ్డి శ్రీనివాసరెడ్డి, బుడ్డారెడ్డి రామరెడ్డి వాళ్ళిద్దరు అన్నదమ్ముల సైట్ ఇది.
ఈ మంచి కట్టుకున్నప్పుడు కూడా ఈ మంచి కట్టుకున్నప్పుడు కూడా నేను పిలిచి కట్టలే నాకేడే.
ఈ సైట్ కూడా డిస్ప్యూట్ లో ఉంది. ఈ సైట్ కూడా ఇద్దరు అన్నదమ్ముల భాగాలు ఉన్నాయి.
చూడు ఇది ఒకసారి,
ఓకే, నేను ఇది కాదు, వాళ్ళు రాసుకుని వస్తున్నా మచ్చుగా.
ఇది నువ్వు రాయించుకుంది
మీదే డాక్యుమెంట్ మీదే
అవును, నేను రాయించుకున్నా, నాకే అనుకునే అతనికి వెనక వెనక
అదే కదా.
దీని వెనక అతను దీనికి
ఇవి రెండు ప్లాట్స్ కానీ
తీసుకోలేండి.
కోర్టులో చూసుకో.
సర్లే
నువ్వు నా సైట్లోకి ఎందుకు దిగినావు చెప్పు. నా సైట్లో ఏం మన్ను తెచ్చాల్సిన అవసరం ఏముంది?
సరే నేను
నువ్వు కోర్టులో ఛార్జ్ షీట్ వేసినారు, మున్సిపాలిటీ వేసింది అంటున్నావు, అన్న తెలుసుకోపో, పోయి అన్న తెలుసుకోపో చూద్దాం అని నా దాంట్లో దిగి నువ్వు మట్టి తోలాల్సిన పని ఎందుకు ట్రెస్ పాస్ అయినావు?
సరేనా ఉలి
అంత దౌర్జన్యమా? ఫలాని వాళ్ళ సైట్ అని తెలుసు, నా సైట్ అని తెలిసి హైకోర్టులో వేసినావు, నా సైట్లో దిగి నువ్వు ఆక్రమించడానికి వచ్చావా?
సర్లే అయినందుకులేనా ఇప్పుడు. కానీ ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ పదహైదు అడుగులు రస్తా ఉంది ఇవతల మరి నార్తున.
అది ఏమన్నా కోర్టు డిసైడ్ అవుతుంది. హైకోర్టులో ఉంది మ్యాటరు, ఎందుకు మాట్లాడాలా? హైకోర్టులో ఉంది మ్యాటరు,
సరే నీ డాక్యుమెంట్స్ ఏమున్నాయి అన్నీ మనం చూద్దాం తర్వాత.
హైకోర్టులో ఉంది మ్యాటరు,
హైకోర్టులో వేసినట్టు ఏమైతే ఉన్నాయో అన్నీ చూద్దాం.
హైకోర్టులో ఉంది మ్యాటరు.
ఇప్పుడు కొలత వేసుకోమని చెప్పండి. ఇప్పుడు వాళ్ళ సైట్ ఉంది, గుండు మొత్తం రాసినారు.
యో నేను హైకోర్టులో తెగను, నువ్వే పోయినావు హైకోర్టుకు. హైకోర్టులో డెసిషన్ వచ్చేంత వరకు దీని మీద ఏం చే మాట్లాడను నేను, సబ్జుడిస్ ఇది మాట్లాడాను. హైకోర్టులో రిట్ చేసినాం తేమా పేపర్లు.
సరే నీ నీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ఇవి ఒకసారి చూస్తాం తర్వాత.
ఏంద్రా ఏంద్రా
అవును సార్, ఇది ఎట్లా సార్? ఇప్పుడు నేను తీసేస్తాను లేండి, వాళ్ళ మట్టి వాళ్ళ దాంట్లో నేను పెట్టను అవసరం లేదు, నేను తీసేస్తాను. నా నా ప్లేస్లో నేను ఉంటాను. ఒకవేళ వాళ్ళు కొలత వేసుకుంటామంటే ఎప్పుడైనా వేసుకోమని చెప్పండి, ఇబ్బంది ఏం లేదు.
అదే సార్, ఈ సైట్ అడగకుండా ఈ ఊళ్ళో పోయి వాకిలు పెట్టినాడని అది
ఇది లాలం రమేష్, లాలం మాధవి, తాతిరెడ్డి లక్ష్మి, తులసిరెడ్డి.
ఎవరు
హైకోర్టులో writ two zero seven double nine, రెండు రిట్లు వేసినాడు. హైకోర్టులో రిట్టు ఉండగా నువ్వు నా దాంట్లోకి వచ్చి దిగి ఆక్రమణ చేసి ఇది కాదు ఆయనది కాదు ఇదే నేను మాట్లాడేది? ఎవరిని అడిగి చేసినావు? ఎవడో చెప్తే చేసినావు అంటావా? నేను ఆల్రెడీ మున్సిపాలిటీ కూడా కంప్లైంట్ చేసినాను, దాని మీద పోయినాడు. ఎక్కడ వచ్చినారో చదవండి. ఆ డాక్యుమెంట్ ఎప్పుడుంది?
ఆయన కూడా అమ్మింది రామిరెడ్డి, ఇదంతా రామిరెడ్డి సార్దే,
ఇది మా సైట్లో మా సైట్లో మేము ఇద్దరు ముగ్గురం ఉండేటువంటి మేము వదులుకునేటువంటి రాస్తా. నీకు మత్తు రాస్తా రా, నువ్వు రాయించుకుంటావు, నీ తెలివితేటలు మత్తు రాసిన నీకు ముందర పబ్లిక్ రోడ్డు ఉండి నలభై ఫార్టీ ఫీట్ రోడ్డు ఉండి మళ్ళీ వెనక కూడా ఇస్తారా నీకు?
ఈయన కూడా రాసినాడు.
ఎట్లా కోర్టు పోయినా కోర్టు తెచ్చారు సార్, ఇది ఏదో కోర్టులో చూసుకుంటాం, కోర్టులో ఉంది.
ఈయన
హైకోర్టుకు ఆయనే పోయినాడు, నేను పోలే. నా సైట్లో దిగి నా సైట్లో మందు తోలాలి
ఇప్పుడు నీకు నీ బౌండరీస్కు కరెక్ట్గా కట్టుకున్నావా నువ్వు ఈ బిల్డింగ్?
పది అడుగులు వెనక్కి కట్టిన సార్.
వెనక్కి కట్టు
కొలత వేస్తే అయిపోతుంది కదా సార్, విషయం తెలుస్తుంది కదా, నేను జరిగినా లేదో తెలుస్తుంది కదా అప్పుడే.
ఇది ఒకటే బిడ్డ సార్, ఇది కట్టాలి సార్ ఒకటే బిడ్డ వాళ్ళు కట్టినట్టు వీళ్ళు నీకు ఎప్పుడు వాకిలు పెట్టుకునేది నేను అడిగింటే ఏం లేదు.
సార్. ఇది ఒకటి. నేను హైకోర్టులో నే నేను
ఈ మిద్దె పోటు
నేను ఇంకా లోపల చూడండి, మోడల్
అంటే ఇక్కడ క్రాస్ వచ్చిందంటండి ఆయన దేవుని మూల పెంచుకోవాలని వచ్చినాడు కదా.
కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు కొ- కొలత వేసుకోవాలి కదా. మీరు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు కొలత వేసుకోవాలి కదా.
కొంత వేసుకున్నాను.
ఇచ్చినావా? ఎవరికి ఇచ్చినావు?
నాకు అన్నప్పుడే నాకు తెలుసు స్వామి. మొన్న ఆయన నోటీస్ పంపించినాక
అవు, అదే మరి.
సబ్ డివిజన్ దిగిందంట సార్.
తెలిసింది నాకు.
నీకేం నేను నీకు నోటీస్ పంపించలే, నీ మున్సిపాలిటీలో పెట్టినా.
లేకపోతే ఇన్నాళ్ళు ఆ మున్సిపాలిటీ వాళ్ళు నాకు పంపించారు.
నీవు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో కాలేదు, డీవియేషన్ అయినావు, సెల్లార్.